అందరిలో నిరుద్యోగ భృతి లేదు.
హ్మ్.
ఈ మూడు అయితే ఏడాది లేనట్టే.
అన్నదాత సుఖీభవ. హ్మ్. హ్మ్.
అన్నదాత సుఖీభవ కదా రైతులకి ఇస్తానంది 20,000 రూపాయలు, అది లేదు.
అదే. అదే. 20,000. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అయితే గీతే ఈ డిపార్ట్మెంట్ నుంచి 1500 అన్నా ఇంప్లిమెంట్ చేయాలి.
అంటే ఇక్కడ అన్నదాత సుఖీభవలో చిన్న డౌటు. కేంద్రం నుంచి 6,000 వస్తది కదా! ఈ వీళ్ళది కాకుండా. దాన్ని కూడా ఆపేస్తారా? 6,000 మామూలుగా వీళ్ళకి వచ్చేస్తదా?
అది వీళ్ళకేం సంబంధం లేదు, ఆల్రెడీ పడుతోంది అది.
అది డైరెక్ట్. ఆ!
అయితే అందరికీ పడదు.
వీళ్ళు 14,000 ఎక్స్‌ట్రా. హ్మ్.
వీళ్ళు 14 వీళ్ళు అయింది, ఇది వీళ్ళు అనేది ఏంటి 20 సొంతంగా తామిస్తామని, దాంతో కలిపని చెప్పలేదు కదా అది.
హ్మ్. 20 మొత్తం. అహా! కాదు. 6,000తో కలిపి అనలేదా? హుహు. అలా అయితే 24,000
jagan 15,000 12 ఇది 50,000 ఇస్తానని, 12,500 ఏడాదికి ఇస్తానని 7,500 ఇచ్చాడుగా అన్నారు.
13,000. హ్మ్. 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 అవును.
అంటే 6,000 రూపాయలు అనవసరం కలిపాడని,
అదే. అవును. హ్మ్.
6,000 కేంద్రం కూడా కలిపేసుకున్నాడని.
హ్మ్.
ఆ లెక్కనైతే వీళ్ళు విడిగా ఇవ్వాలిగా,
హుహు. అలా అయితే వీళ్ళు 20,000 సెపరేట్ ఇవ్వాలా?
ఇవ్వాలి.
హుహు.
లేదా వీళ్ళు కూడా అట్లాగే ఇచ్చేసేసి అవును jagan ఇవ్వలేదా అంటారేమో రేపు పొద్దున, వాదించచ్చేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదేమైనా అది కూడా దాంట్లో ఒక లాజికల్ తేడా ఉంది.
హ్మ్.
రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు రైతులకి రాలాది కేంద్ర ప్రభుత్వ పథకం.
హ్మ్. హ్మ్.
గతంలో కూడా ఒక 30 నుంచి 40% మందికి రాష్ట్రం పెట్టుకోవాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ అది ఎంతమందికి ఇస్తారు?
హ్మ్. హ్మ్.
ఓన్లీ కేంద్రం ఓకే చేసిన వాళ్ళకే ఇస్తారా లేదా విడిగా ఇస్తారా?
హుహు. హ్మ్.
ఎందుకంటే కేంద్రం ఓకే చేసిన వాళ్ళతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అంతకుముందు లక్షల మందికి ఎక్స్ట్రా ఇచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
అది క్లియర్గా బడ్జెట్లోనే లెక్కలు చూపించబడినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంత చేస్తారు?